రంగమ్మ గారు అలాగే కాళ్ళ అమ్మాయి వారికి వాళ్ళ కూతురు, వారి అన్నదమ్ములు, వారి రక్త సంబంధులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వారి మధ్యన ఎంతో సంతోషంగాను ఆనందంగాను నిజంగా ఏ శ్రమ పడకుండా నడుస్తూ నడుస్తూనే కన్ను మూసింది.
అవును నాయన.
అది ఎంతగానో సంతోషించాల్సిన విషయం.
ఎంతో గొప్ప విషయం.
దేవుని పిలుపు అందుకొని వెళ్ళిపోయింది.
వాళ్ళు దేవుని గొప్పగా.
కానీ వెళ్ళిపోయింది ప్రతిదీ కూడా ఇక్కడ భూమి
అడ్డంగా పెట్టి చివరికి వచ్చి తీయి.
ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో సెలవిచ్చినట్లుగా మన్నును తీసి దేవుడు బొమ్మను చేసి దానిలో జీవవాయువునుగా ఆ యొక్క మట్టి బొమ్మలోకి జీవాత్మ వచ్చింది. అయితే ఈ జీవాత్మ తన యొక్క పరిచర్య కాలంలోకి ఆ యొక్క కూతురు కింద ఎంతగానో సంతోషపరిచింది. అన్నదమ్ముల దగ్గర, ఈ యొక్క బంధువుల మధ్య ఎంతో సంతోషంగా మంచి పరిచర్య చేసింది. బ్రతికినంతకాలం భర్తకి కూతురికి ఎంతో మందికి సేవ చేసి ఆ సేవ చేయ దినములు సంపూర్ణమైపోయినప్పుడు, కాలము సంపూర్ణమైపోయింది, సేవ చేయ దినములు సంపూర్ణమైనప్పుడు దేవుడు మళ్ళీ కుమార్తె నీకు ఇచ్చిన బాధ్యతను నువ్వు సక్రమంగా చేర్చావని ఆ కుమార్తెని మళ్ళీ నరులారా తిరిగి రండని ఇగో దేవుడు పిలిచినప్పుడు ఇగో ప్రసంగ గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనంలో సెలవిచ్చినట్టుగా మన్నైన తిరిగి మన్నైపోను, దేవుని దగ్గర నుండి వచ్చిన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోనుని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
ఆత్మ ఆయన వద్దకు తిరిగి.
ఆ విధంగా ఈ యొక్క ఆత్మ దేవుని యొద్దకు చేరిందని మనం నమ్ముతున్నాం. ఈ సేవ యొక్క దినములు సంపూర్ణమైనప్పుడు మన్నుని మళ్ళీ మన్నుకు అప్పచెప్తుండగా ప్రతి ఒక్కరు కూడా దీనిలో పాల్గొని దీని యొక్క సరిగ్గా క్రమంగా సంతోషంగా మన్నును మన్నుగా అప్పచెప్పడానికి, సమాధి కార్యక్రమాన్ని సరిగ్గా సమాధి చేయడానికి మనం అందరం కూడా సమకూర్చి వచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాం.
అవును. ఆమె.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మూత పెట్టాను. తినే తినే దాన్ని పట్టు తిను.
ఇద్దరు చాలు పైన.
అరే దేశీయాల కదా.
ఏ అటోకలు ఇటోకలు అంతే.
కొంచెం వెనకల, కొంచెం వెనకల, కొంచెం వెనకల.
దించి.
వదలంగానే వాళ్ళకి బాగా.
చాలు చాలు. దేవునికి స్తోత్రం. ఇంకెవరైనా చూసేవారు ఉంటే చూడండి. అయితే మన మధ్యలో ఉన్న జయమ్మ గారు ఒక ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసి ఈ యొక్క మన సమాధి కార్యక్రమాన్ని ముగించుకుందాం.
పెట్టమంటారా? ప్రార్థన చేయాలంటున్నాడు బాబు.
చిన్న ప్రార్థన. మొత్తం అలా పెట్టండి.
పిల్లల తండ్రి పరిశుద్ధ
ప్రార్థన చేపిస్తాం. మీరు ప్రార్థన చేయండి, తర్వాత.
అయ్యా నా తండ్రి రంగమ్మ గారు, అయ్యా నా తండ్రి నాయన రత్నకుమారి గారు నాయన ఈ ఉదయ కాలంలో నీ పాద సన్నిధి చేరి ఉన్నారు. ఒకటి మరణ నాయన జన్మదినము కంటే మరణ దినం గొప్పదంటున్నారు తండ్రి నాయన. నీ స్తోత్రాలు తండ్రి. ఈ మరణ దినాన్ని మీరు అనుగ్రహించినందుకు ఈ లోకంలో ఉన్న ప్రయాసములన్నీ కూడా విడిచిపెట్టి విశ్రాంతి పొందుతూ నైనా నీ పాద సన్నిధి మేము నైనా నరులారా రండని పిలవగానే నీ కుమార్తె ఉన్న పాట నీ సన్నిధి చేరుతూ వచ్చింది తండ్రి. నీ స్తోత్రాలు నైనా. ఇదిగో నైనా మట్టిని మట్టికి అప్పగిస్తూ ఉన్నాం తండ్రి. నీ ఆత్మను నైనా మీ సన్నిధి చేర్చుకున్నారు. ఈ కార్యక్రమం అంతా కూడా జయకరంగా, మర్యాదకరంగా, అద్భుతంగా మీరు ఇప్పుడు వరకు నడిపించారు. ఏ కుదువ కొరత లేకుండా నాయన చక్కగా నాయన మంచి వాతావరణం కూడా అయ్యా ఇచ్చారు. అలాగే బంధువులు, మిత్రులు, రక్త సంబంధికులందరినీ కూడా తీసుకుని వచ్చారు తండ్రి. నీ స్తుతులు స్తోత్రాలు. ఇదిగో నా ప్రభా మన్నుకు అప్పగిస్తుండగా నీ ఆత్మను నాయన కుమ్మరించి నా ప్రభా ఆ మట్టి కార్యక్రమం అంతా కూడా సజావుగా సక్రమంగా నాయన జరిగించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. ప్రభునందు నిద్రించిన వారు ధన్యులు అంటున్నావు నాయన తండ్రి. ఆ ధన్యతకు కుమార్తె ఇక్కడ ఆమె క్రియలు ఆమె వెంట వెళుతూ ఉన్నాయి ప్రభా.
వస్తున్నాడు రా.
క్రియలను బట్టి స్తుతులు స్తోత్రాలు, నీ కృపను బట్టి స్తుతులు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ ఈ యొక్క కొద్ది ప్రార్థన నా ప్రభును నా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో సమర్పించుకుంటున్నాను పరమ తండ్రి.
అలా కాదు. ఆమె
ఆమేన్.
తమ్ముడు మూత ఎట్టొచ్చా? ఏంటి?
ఒక్క నిమిషం. అందరూ కూడా తన యొక్క ప్రతి ఒక్కరు కూడా మూత పెట్టండి. చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడైన దేవ, పెట్టే మహోన్నతుడైన దేవ, సకల ఆశీర్వాదాలు కారణభూతుడు ప్రభు, నీ కుమార్తెని తండ్రి మన్నుకు అప్పచెప్తాను.
పెట్టమంటావా? పెట్టే.
ప్రతి ఒక్కరు మట్టి వేస్తుండగా వారి యొక్క ప్రయాణాల్లోనూ వారి ఇంటికి చేరడంలోనూ ప్రభు దూర ప్రాంతంలో వచ్చిన వారికి ప్రతి ఒక్కరు క్షేమం కలిగించండి.
పర్వాలేదు, మేకలు కూడా. ఆగు, మనిషి వస్తుంది.
నీ కుమార్తె యొక్క దేహాన్ని మట్టి అప్పగిస్తుండగా తండ్రి నీ యొక్క ఈ యొక్క ఆత్మ బిడ్డ ఇక్కడ సమాధి చేయబడినప్పుడు ఈ యొక్క ఆత్మ నీ యొక్క సన్నిధిలోకి తండ్రి ప్రతిష్ఠించాల్సిన సమయం వచ్చింది తండ్రి.
వస్తాడా? మేకలు ఉంటాయి చూడండి, మేకలు కాసిన లేదా
ప్రభా, ఈ యొక్క ఆత్మని, బంధువుల్ని పరిచయం చేసేవారిని, సమాధి కార్యక్రమాన్ని సక్రమం చేసేవారిని ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థన మనం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దింపేటప్పుడు సాగిపోద్ది. అటు ఇచ్చే
కొట్టేసాను నేను.
పైకి ఎక్కు.
మన్నని తిరిగి ప్రసంగి గ్రంథము సెలవిచ్చినట్లుగా దేవుని ఇచ్చిన ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళిపోయింది.
కుటుంబం పైన చల్లాలి. ఎక్కువండి, పైకి ఎక్కువండి మీరు.
అలాగే మన్నుని తిరిగి మన్నుకి అప్పచెప్పుతున్నాము. ఎందుకంటే 100 మంది పిల్లల్ని కానీ సుఖానుభవం ఎరక్క సరిగ్గా సమాధి చేయబడకుండా ఉన్న ఆ దేహం కంటే పడిపోయిన పిండం కదే ఎంతో మేలు అని సెలవిచ్చారు. కానీ ఇక్కడ సరిగ్గా సమాధి చేయడానికి దేవుడు మనకు ఆధిక్యతనిచ్చినందు బట్టి, వారి బిడ్డలను బట్టి, వారి రక్త సంబంధాలను బట్టి అందరికీ దేవుని కృతజ్ఞతస్తులు తెలియజేస్తూ ఈ మన్నుని మన్నుకు అప్పచెప్తున్నాం. తండ్రి యొక్క కుమారుడి యొక్క పరిశుద్ధాత్మ నామంలో ఈ యొక్క మన్నుని మన్నుకు అప్పచెప్తున్నాం. అందరు కూడా.
బాబు లాగండి, తలకొచ్చి లాగండి అమ్మా, లాగండి టక టక లాగా చేస్తున్నాను. మామూలు కుదిరేనికి ఏదో.